దళితుల స్మశానాలంటే అంత చులకన, సమాధులను సైతం తొలగించి మీ వల్ల అయింది చేసుకోండి అంటున్న చిప్పిలి రెడ్డప్ప యాదవ్. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం ఎల్లకుంట పంచాయతీ చిప్పిలివారిపల్లి గ్రామంలో సుమారు నూట యాభై సంవత్సరాలుగా ఇరవై ఎస్సీ కుటుంబాలు నివాసం ఉంటున్నారు. అప్పటి నుంచి ఎస్సీ కుటుంబాలలో చనిపోయిన వారికి సర్వే నంబర్ రెండు వందల నలభై ఎనిమిది బై మూడులో అరవై ఆరు సెంట్ల భూమిని శ్మశానంగా ఉపయోగించుకుంటున్నామంటూ చిలిపిరి వారిపల్లి ఎస్సీ కాలనీకి చెందిన దళితులు తెలియజేస్తూ, అదే గ్రామం యాదవ కులానికి చెందిన చిల్పిలి రెడ్డప్ప సన్నాఫ్ చిలిపిలి వెంకటరమణాలను వ్యక్తి దౌర్జన్యంగా దళితుల శ్మశానాన్ని ఆక్రమించుకొని నూరు సంవత్సరాలుగా ఉన్నటువంటి మా వృక్షాలను, వెదురు పొదలను అక్రమంగా తొలగించి అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నాడని చిలిపిరివారిపల్లికి చెందిన దళితులందరూ వెళ్లి చౌడేపల్లి మండల తహసీల్దార్ వారికి విన్నవించుకున్నారని, విలేజ్ రెవెన్యూ అధికారి శ్మశాన వాటిక వద్దకు వచ్చి పలుమార్లు చిల్పిరి రెడ్డప్పను హెచ్చరించిన అధికారుల మాటలు కూడా వినకుండా చిప్పిలివారిపల్లి గ్రామ దళితులను బెదిరిస్తూ మీ అంతు చూస్తామంటూ శ్మశానంలోని సమాధులు ఆనవాలు లేకుండా చేయటానికి జేసీబీ ట్రాక్టర్లతో పెట్టి సమాధులు, చెట్లు, ఆనవాలు ఉన్న సమాధుల రాళ్లను తొలగించాడు. ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీలో తహసీల్దార్ వారి సమక్షంలో చిప్పిలి రెడ్డప్పపై ఫిర్యాదు చేయడం జరిగిందని, అయినా చిప్పిలి రెడ్డప్ప నాకు రాజకీయ నాయకులు అండదండలు ఉన్నారంటూ నా జోలికి వస్తే మీ అంతు చూస్తానంటూ దళితుల శ్మశానాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ప్రభుత్వం చిప్పిలి రెడ్డప్పను విచారించి చట్టపరమైన చర్యలు తీసుకుని దళితులకు న్యాయం చేయాలంటూ గ్రామస్తులు తెలియజేస్తున్నారు.
చౌడేపల్లి మండలము, పెద్దలకుంట పంచాయతీ.
ఉమ్.
ఈడ ఏడగా రెడ్డప్ప అనే వ్యక్తి యాదవ్లో మా సమాజం అంతా పెరికేసి బయట తోలేసి మమ్మల్ని ఏడిపిస్తున్నాడు సార్. కానీ మేము ఎంత చెప్పినా వినలేదు.
ఉమ్.
ఇవి ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి ఎంఆర్ఓ వచ్చి వాళ్ళు కూడా చెప్పినా కూడా వినలేదు. మీ నుంచి ఏమవుతుందో చేసుకోపోండి అని చెప్తున్నాడు.
ఉమ్. సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఇది శ్మశానం?
ఉండా సార్, సార్ మా తాతలు ముత్తాతలు కానీ నుంచి ఉండా సార్ ఇక్కడనే మా
ఆ.
మూడు నాలుగు తరాల నుంచి ఉండదు.
మూడు తర నాలుగు తరాల నుంచి ఇక్కడే వేసుకుంటా ఉన్నాము.
ఉమ్. ఉమ్.
అవన్నీ పెరికేసి రాళ్ళు కూడా పెరికి బయట పంపించేసినాడు, తోలేసినాడు.
ఉమ్.
ఏమి ఎన్ని చెప్పినా మీ నుంచి ఏమైతుందో చేసుకోపోండి అయ్యా
ఉమ్.
అని చెప్తే అంటా ఉన్నాడు. పెద్ద ఆయన ఆడున్నాడు అనుకో,
ఉన్నీలే.
చాలు సార్, అంతమంది దాటుతుంది.
ఆయన పక్కన నాటింటే సరిపోతుంది.
ఇప్పుడు ఏం లేరా సరే, ఒక పది అడుగులు నీట్గా దావేసేది, పదకొండు ఈ పక్క ఒక ఫీట్ ఒక ఫీట్ ఫినిషింగ్ వేసి మెస్ మాదిరి వేసి సన్నగా మెస్ వేసి ఈ బౌండరీ చేస్తే మళ్ళీ వెహికల్ వచ్చిపోయేదానికి అంతే.
ఇక కొంచెం ఎక్కునైనా ఎక్కినావా?
ముళ్ళకన్ ముళ్ళ.
చెప్పు.
మాది చౌడేపల్లి మండలము, చిప్పులవారిపల్లి మా గ్రామము. మా తరతరాల ఇంటి ఉండే భూమి ఇక్కడ యాభై మందిని వేసినారు మా వాళ్ళని. మేము అర్జెన్స్ ఏమి అంటే ఇప్పుడు మాకు ఎడేసుకున్న దానికి తావు లేకున్నా ఈ ఈరన్న గారు వెంకటరామన్న కొడుకు రెడ్డప్ప యాదవులు వాళ్ళు, అందుకనేసి మాకు ఇప్పుడు ఈ భూమి లేకున్నా చెట్లు గుట్లు అన్ని కొట్టేసి ఉండే ఒలుకులంతా పెరికేసి రాళ్ళు గిల్లంతా పెరికి బయట దోలేసి ఇప్పుడు ఆక్రమించుకొని మమ్మల్ని పక్కలకు రానికున్నా ఇప్పుడు మమ్మల్ని ఇట్లా చేస్తా ఉన్నాడు. మాకు మీరు అందరూ కలిసి న్యాయం చేయాల. ఆఫీస్కి పోయి మేము అర్జీలు ఇచ్చినా కూడా ఎంఆర్ఓ వచ్చినాడు, ఆర్ఐ వచ్చినాడు, సెక్రటరీ వచ్చినాడు, ఎవరు వచ్చినా మేము మీరు ఏ ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము వదలమంటే వదలము, నేను పట్టా చేసుకున్నా, నాకు పాస్బుక్ వచ్చింది, మీ వల్ల ఏమీ కాదు, నేను వదలను అట్లా అనేసి అబ్జెక్షన్ చేసి ఇప్పుడు రెండు మూడేళ్ళ నుంచి పోరాడుతా ఉన్నా కూడా మా మాట గిట్టుకున్నా ఇట్లా ఏడిపిస్తున్నాడు మమ్మల్ని ఈరన్న గారు వెంకటరామన్న కొడుకు రెడ్డప్ప. మాకు న్యాయం చేయాలి స్వామి మీరందరూ కలిసి. ఇక్కడ మా కుటుంబరాలు ఒక పది కుటుంబరాలు ఉన్నాయి అంతే, ఇక్కడ ఎవరు లేరు మాకు మాట్లాడేవాళ్ళు. మీరే మాకు న్యాయం చేసి మాట్లాడి మా భూమి మాకు ఇచ్చ వచ్చేట్టుగా చేయాలి. మాకు ఇంకెక్కడ కానీ లేదు, చనిపోయినా చేసుకున్న దానికి ఇదే మాకు ఉండేది.
చని.